Welcome back with a smile. Beautiful. Namaste sir. Welcome back. Thank you each and everyone for receiving and giving blessings. చెప్పండి. ఎస్ Manjuvardhini, నమస్తే, welcome back.
Yes. Yes ma'am. Thank you ma'am. Thank you.
ఈరోజు ఎలా అనిపించింది?
Very pleasant గా అనిపించింది మేడం.
Very nice. Is your day?
ఎందుకో మ్యామ్ ఈ రోజు నన్ను అబ్జర్వ్ చేసుకున్నప్పుడు కొంచెం ఇబ్బందికరమైన థాట్స్, నేను ఏదైతే బాధ ఫేస్ చేశానో అదే ఎక్కువ రిపీట్ గా గుర్తొస్తుంది మేడం ఈ రోజు. కొంచెం అన్ఈజీగా
దాన్ని మీరు బ్రీదింగ్ చేసేటప్పుడు let go చేయాలి. ఇక్కడ కూర్చొని చేస్తే ఈజీగా పోతుంది.
ఆ, ఆ,
ఇప్పుడు పోయిందా? ఉందా ఇంకా?
ఆ, కొంచెం రిలీఫ్ అనిపించింది మేడం. ప్లెజెంట్ గా.
మీరు కొంచెం తిప్పకూడదు, కంప్లీట్గా తీసేస్తాను. ఈ అవకాశం దొరికింది కదా మనకి, యూనివర్స్ వచ్చింది కదా, మీరు నేను యూనివర్స్ కనెక్ట్ అయినాం కదా, దాన్ని ఎలా వేస్ట్ చేసుకుంటారు అలా అనుకుంటాము, యూజ్ చేసుకుంటాము.
ఆ, ఓకే. అవును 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 అవును. ఓకే okay ma'am. Okay
కొంచెం ఇంత అంత వద్దు, మనకు వద్దంటే వద్దు,
okay. కంప్లీట్ గా letting go.
అంతే. Divine energy is cleaning, మీరు కాదు నేను కాదు.
Okay ma'am. Yes, I receive divine energy.
You are requesting.
మొత్తం letting go, completely completely.
Next time నుంచి ఇంత అంత వద్దు మనకి, అంత అన్ని డబ్బు కావాలి,
Okay ma'am. Okay. Yes yes ma'am.
but not problems వద్దు.
Yes ma'am.
ఒళ్ళో ఉండే పెయిన్, మైండ్లో ఉండే పెయిన్ ఇవన్నీ వద్దు.
Okay ma'am.
ఇప్పుడు ఆపర్చునిటీ దొరుకుతుందో ఇక్కడ let go చేసుకుంటాము, క్లియర్ చేసుకుంటాం.
Yes ma'am. I utilize ma'am.
One whole hour ఉంటాం కదా, సో Different వేల క్లియర్ చేసుకుంటాము.
Yes.
I help you, don't worry.
Okay okay ma'am.
Next time నుంచి కంప్లీట్గా అందరూ కంప్లీట్గా క్లియర్ చేసుకుంటాం, ఏమేం ప్రాబ్లం ఉందో అవన్నీ.
Okay
Okay,
okay ma'am.
blessings to you. Thank you for stay blessed, don't worry, everything సరిపోతుంది, everything will be fine.
Thank you ma'am.
Okay,
Thank you ma'am. With my pleasure ma'am.
yes. Next Saroja గారు నమస్తే, అన్మ్యూట్ చేసుకున్నారు, చెప్పండి.
అమ్మా.
Welcome back.
కాళ్ళు బాగా అసలు పెయిన్ వస్తుంది మీ వల్ల కాళ్ళు బాగా అంటే బాగా ఎంత లెట్టి తీసుకున్నా బాగా అసలు అసలు కూర్చోలేకపోయా పోతున్నా అసలు.
హ్మ్. ఓకే.
ఎందుకు
నెగెటివ్ ఎనర్జీ అన్నీ వచ్చి అక్కడ కూర్చొనుంది. ఇంతే, జస్ట్ ఫ్యూ సెకండ్స్ మీరు let go చేయాల్సిండేది. ఇంకొకటి చెప్తాను, మీకు కాలేదంటే విజయలక్ష్మి ప్లీజ్ నాకు కాలేదు చేయండి చెప్పండి. అంతే, నేను చేసుకుంటాను. <laughs> Yes, I will take care. But మీరు మనసులో అనుకోవాలి. అప్పుడు కనెక్ట్ అవుతారు.
ఓకే.
Then I will do it.
ఉమ్.
ఇదెలా క్వెషన్ అడగొద్దండి.
రేపు
కాలేదంటే జస్ట్ వదిలేండి. Surrender. Give it to me. నేను చేసుకుంటాను.
ఉమ్. సరే సరే, రేపు మీ
ఓకే. కంప్లీట్‌గా పోతుంది. Don't worry.
మీకే వదిలేస్తా.
అంతే. అంతే. Whoever is powerful just leave it to them. Just leave it.
Money
నేను చూసుకుంటాను.
డీప్గా వెళ్ళిపోయాం మనం. మీరు అసలు అయిపోయిందని కూడా నాకు అసలు తెలియదుగా.
Very nice. దానికే ఎక్కువ నెగెటివ్ ఎనర్జీ అన్నీ అక్కడ వచ్చింది ఇప్పుడు.
అదే అదే.
Don't worry, it's a good sign.
Okay.
Just few minutes అంతే చూడండి పోతుంది. కంప్లీట్‌గా రిలాక్స్ అయిపోతారు మీరు. Okay. Be blessed.
Thank you.
Divine blessings to you. Yes. Next. Yes Srinivas గారు నమస్తే. Welcome back. చెప్పండి.
కొంచెం కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది.
Okay. Okay. Very nice to hear that. కొంచెం చెప్పద్దండి. పూర్తి చెప్పండి. అయితే అట్‌లీస్ట్ కొంచెమైనా రాని. <laughs> వచ్చింది అని చెప్తాము.
Okay okay okay
Yes. It's a divine healing కదా! డెఫినిట్‌గా వంద శాతం ఉంటుంది. మనకి తెలియదు గుర్తుపెట్టక అంతే పర్లేదు. That's okay.
okay okay
I'm happy for that. At least అంతైనా we are able to focus on it కదా!
okay yeah
కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది అని, ధైర్యం వచ్చింది అని చెప్తే that is great.
yeah
ముందు అది కూడా తెలియదు కదా మనకి.
అవును.
We couldn't even focus on it. ఏముంది? ఏం లేదు? ఎలా చేయాలి? ఏం చేసుకోవాలి? ఏమీ తెలియదు కదా! అట్‌లీస్ట్ ఈరోజు కనెక్ట్ అయిందమ్మ. You should be grateful to the universe.
Thank you thank you thank you thank you thank you thank you
I am very happy for you. Very happy. అది ఇంకా కంప్లీట్‌గా కాన్ఫిడెన్స్ వంద శాతం వస్తుంది. Don't worry.
okay thank you
Maybe we'll do help. I will help you tomorrow. ఓకేనా? మీరు కూడా we will focus on it.
okay thank you thank you
We'll do our best tomorrow to gain hundred percent confidence.
okay thank you thank you okay thank you.
Okay. Very nice. Stay blessed. Divine blessings to you. Thanks for sharing. Yes. నమస్తే. యాదగిరిరావు సార్ చెప్పండి. నమస్తే, ఎలా ఉన్నారు? అన్‌మ్యూట్ చేసుకోండి.
Unmute yourself.
Thank you madam.
Thank you so much.
Thank you.
Thank you for each and everyone for giving and receiving blessings. That was wonderful, I felt. Thank Okay, see you all tomorrow. Thanks for being here. Divine blessings. You.